Welcome to our channel. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇచ్చేటటువంటి ఫుల్ కోర్స్ సబ్జెక్టు పూర్తి ఉచితంగా మీకు చేరుతుంది. మనము లాస్ట్ క్లాస్లో శాతవాహనుల్లో ఉన్నటువంటి గొప్ప చక్రవర్తుల గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఈరోజు వారి యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉందనేది చూద్దాం. పాలనా విధానము ఏ విధంగా ఉంది, ఇక్కడ నుంచి మనకు తరచుగా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నాడు ఎగ్జామినర్. ఒకసారి వారి యొక్క పాలనా విధానం గురించి తెలుసుకుందాం. శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా ఉన్నట్టు మనం గతంలో చెప్పుకున్నాం. శాతవాహనులు ఎవరికి సామంతులు అనుకున్నాం? మౌర్య చక్రవర్తులకి సామంతులుగా ఉన్నట్టుగా మనం గతంలో చెప్పుకోవడం అనేది జరిగింది. మౌర్యులని ఆదర్శంగా తీసుకొని మౌర్యులకు సామంతులుగా ఉండి దాదాపుగా చిన్న చిక్కు మార్పులతోటి మౌర్యుల పాలనా విధానాలు కొనసాగించడం అనేది జరిగింది శాతవాహనులు. అయితే మౌర్య చక్రవర్తులు కేంద్రీకృత కేంద్రీకృత పాలనని కొనసాగించారు. కేంద్రీకృత పాలనని కొనసాగించారు అంటే అధికారం మొత్తం కూడా రాజు అన్వర్లోనే ఉండేది. కేంద్రీకృత విధానాన్ని కొనసాగించేది ఎవరంటే మౌర్య చక్రవర్తులు. కానీ మౌర్యుల దగ్గర సామంతులుగా పనిచేసినటువంటి శాతవాహనులు మాత్రం వికేంద్రీకృత విధానాన్ని కొనసాగించారు. ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్. మౌర్యులేమో కేంద్రీకృత పాలనా విధానాన్ని కొనసాగిస్తే శాతవాహనులేమో వికే వికేంద్రీకృత పాలనా విధానాన్ని కొనసాగించారు. దాదాపు వాళ్ళలాగానే వీరి పరిపాలనా విధానం కొనసాగింది. కానీ వీరి యొక్క అధికారాలు గ్రామ ప్రాంతం నుంచి అందరికీ ఆ హోదాను బట్టి అధికారాలను కల్పించారు. కానీ మౌర్యులు పూర్తి అధికారాన్ని రాజ అన్వర్లోనే ఉండేది. దాన్ని కేంద్రీకృత పాలన అంటాం. శాతవాహన చక్రవర్తులు ఏ పాలన కొనసాగించారు? వికేంద్రీకృత పరిపాలన విధానాన్ని కొనసాగించారు. అయితే వీరు వీరి పాలనా విధానాన్ని కొనసాగించడానికి వీరు ఆదర్శంగా తీసుకున్నటువంటి గ్రంథాలు, వీరికి ఆదర్శంగా పరిపాలనలో తోడ్పాట్లు అందించినటువంటి, సలహా ఇచ్చినటువంటి గ్రంథాలు ఎట్లా ఉపయోగ ఉపయోగపడిన గ్రంథాలు ఏంటంటే కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం. మనం చెప్పుకున్నాం, కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రాన్ని పూర్తిగా ఎవరు మౌర్య చక్రవర్తులు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరిగింది. వీళ్ళు కూడా మౌర్యులకు సామంతులుగా ఉన్నటువంటి శాతవాహన చక్రవర్తులు కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం కూడా, ఇదేంటిది? రాజనీతి శాస్త్రం. ఈ అర్థశాస్త్రం ఏంటిదండి? రాజనీతి శాస్త్రం. రాజనీతి శాస్త్రం ఉన్న ఈ అర్థశాస్త్రాన్ని వీళ్ళు కూడా దీంట్లో ఉన్నటువంటి అంశాలని ఇంప్లిమెంటేషన్ అమలు చేయడం అనేది జరిగింది. తదుపరి మళ్ళొక అంశాన్ని, మరొక గ్రంథంలో ఉన్న అంశాలను తీసుకుని వీళ్ళు ఏంటంటే మనువు రాసినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని కూడా వీళ్ళు ఇందులో ఉన్న అంశాలను కూడా తీసుకొని ఆదర్శంగా పరిపాలన చేయడం అనేది జరిగింది. అంటే వీరి పాలనా విధానం మౌర్యుల సామంతులై మౌర్యులని పాటించినప్పటికీ వీళ్ళు అనుసరించినటువంటి రెండు గ్రంథాలను కూడా అందులో ఉన్న మంచి అంశాలను సేకరించారు. ఒకటేమో కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రం, మరొకటి మనువు రాసినటువంటి మనుధర్మ శాస్త్రం. ఈ ఈ రెండు గ్రంథాలు కూడా వీళ్ళకు పరిపాలన విధానంలో ఉపయోగపడినాయి. ఎవరికి? శాతవాహనులకి. అలాగే శాతవాహనులలో పాలన విధానంలో శాతవాహనుల పరిపాలనలో రాజుని సారీ అండి దైవాంశ సంభూతుడిగా పరిగణించేవారు. శాతవాహనులు రాజుని ఎట్లా పరిగణించేవారు? దైవాంశ మనం చెప్పుకున్నాం. శాతవాహన రాజుల గురించి చెప్పేటప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి రామకేశవ అనే బిరుదు ధరించినాడు. రామకేశవ అంటే దైవంతో సమానమైన వాడా, దేవునితో సమానమైన వాడా అనే బిరుదు కలిగిన వారు ఎవరని చెప్పుకున్నామండి? గౌతమిపుత్ర శాతకర్ణి చెప్పుకున్నాం. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంది మీకు? దైవంతో సమానమైన వాడా అనే బిరుదు కలిగిన గౌతమిపుత్ర శాతకర్ణి ఆ బిరుదుని గమనించినా కూడా వీళ్ళు ఆ రాజ్యం యొక్క రాజుని దైవాంశ సంభూతుడిగా పరిగణించినట్టు అక్కడి ప్రజలు మనకు తెలుస్తుంది. అంటే రాజు ఎట్లా పరిగణించబడ్డాడు? దైవాంశ సంభూతుడిగా పరిగణించబడ్డాడు. అలాగే శాతవాహన కాలంలో వారి సమాజంలో స్త్రీకి మంచి గౌరవ ప్రతిష్టలు దక్కినాయి అని మనకు తెలుస్తుంది. ఎట్లా? గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లి గౌతమి బాలశ్రీ గారు నాసిక్ శాసనాన్ని వేయించారు. అలాగే వాసిష్ఠ పుత్ర పులోమావిని సింహాసనం మీద కూర్చోబెట్టి తెరచాటుగా అంటే పాలనా బాధ్యతలు స్వీకరించినారు. అంటే ఈ పరిపాలనలో శాసనాలు వేయడంలో, ముఖ్యంగా బౌద్ధ సన్యాసులకు విరాళాలు ఇవ్వడంలో, బౌద్ధ మతాన్ని ఆచరించడంలో ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలకు మంచి స్వేచ్ఛ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అలాగనే దేవి నాగానిక, మొదటి శాతకర్ణి యొక్క భార్య అయినటువంటి దేవి నాగానిక గారు కూడా నానాఘాట్ శాసనాన్ని వేయించారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటి? వీరి పరిపాలనా కాలంలో స్త్రీకి మంచి స్వేచ్ఛ ఉన్నది, స్త్రీ స్వేచ్ఛా జీవితాన్ని గడపగలిగింది, స్త్రీకి ఉన్నత స్థానాన్ని ఉన్నత స్థానాన్ని కల్పించారు శాతవాహనులు. శాతవాహన పరిపాలనలో సమాజంలోని స్త్రీలకి ఉన్నత స్థానం కల్పించబడింది. అయినప్పటికీ ఈ గౌతమి బాలశ్రీ వేయించినటువంటి నాసిక్ శాసనంలో మనకి ఏం చెప్పబడుతుందంటే, స్త్రీకి ఉన్నత స్థానం కల్పించినప్పటికీ శాతవాహన పీరియడ్ మొత్తం కూడా పితృస్వామిక వ్యవస్థలోనే కొనసాగింది. అంటే అప్పుడు ఉన్నటువంటి ఏ విధానం ఉంది? మాతృస్వామికనా పితృస్వామికనా అంటే పితృస్వామిక వ్యవస్థనే ఉంది అని మనకు దేని ద్వారా తెలుస్తుంది? పితృస్వామిక వ్యవస్థ ఉందని గౌతమి బాలశ్రీ గారు వేయించినటువంటి నానాఘాట్ శాసనం ద్వారా పితృస్వామిక వ్యవస్థ అమలులో ఉంది శాతవాహన కాలంలో అని తెలుస్తుంది. కానీ పితృస్వామిక వ్యవస్థ అమల్లో ఉన్నప్పటికీ స్త్రీకి సమాజంలో మంచి విలువ, స్వేచ్ఛ ఉండడం అనేది జరిగింది. ఎగ్జాంపుల్ ఏం చెప్పుకున్నాం? నాసిక్ శాసనాన్ని వేయించిన గౌతమి బాలశ్రీ గారు, నానాగఢ్ శాసనాన్ని వేయించినటువంటి దేవి నాగానిక గారు మనకి ఎగ్జాంపుల్. అలాగే ఈ శాతవాహనులు పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని వివిధ భాగాలుగా విభజించడం అనేది జరిగింది. దేనికోసం? పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని విభజించారు. ఎలా విభజించారు వీళ్ళు రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం అని మనం చూసినట్లయితే, రాజ్యాన్ని శాతవాహనులు రాజ్యాన్ని ఏం చేశారంటే, ఇది రాజ్యం అనుకుంటే దీన్ని శాతవాహనులు ఏం చేశారు? ఆహారాలుగా విభజించారు. ఆహారాలుగా విభజించారు. తిరిగి ఈ ఆహారాలని విషయాలుగా విభజించారు. ఈ ఆహారాలని మళ్ళీ ఏ విధంగా విభజించారు? సారీ అండి. ఈ ఆహారాలను తిరిగి విషయాలుగా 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 విభజించారు. ఈ విషయాలను తిరిగి గ్రామాలుగా విభజించడం అనేది జరిగింది. ఇది పాలనా సౌలభ్యం కోసం శాతవాహనులు తమ రాజ్యాన్ని ఇన్ని విధాలుగా విభజించారు. ఏం చెప్పాం మనం? రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు, ఆహారాలను తిరిగి మళ్ళీ విషయాలుగా విభజించారు, విషయాలను తిరిగి మళ్ళీ గ్రామాలుగా విభజించడం అనేది జరిగింది. వీరిని మనకు రాజ్యంకి ఓవరాల్గా మొత్తానికి అధిపతి ఎవరనుకున్నాం మనము? రాజు. ఈయననే ఏమన్నాం? దైవాంశ సంభూతుడు. ఈయనే పూర్తి అధిపతి, ఈయన దైవాంశ సంభూతుడిగా మనం చెప్పుకున్నాం. తర్వాత ఆహారాలు. ఈ ఆహారాలు ఇప్పుడున్నటువంటి రాష్ట్రాల లాగా ఒక రాజ్యంలో ఒక దేశంకి ఒక కేంద్ర ప్రభుత్వం ఉంటే తిరిగి మన దేశాన్ని రాష్ట్రాలుగా, రాష్ట్రాలు జిల్లాలుగా, జిల్లాలని మండలాలుగా ఇట్లా విభజించినట్టు వీరి పాలన కాలం కూడా రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు. ఆహారం it is nothing but state. ఈ ఆహారాలకి అమాత్యులు ఎవరు అధికారంలో ఉండేది? అమాత్యులను అమాత్యులు దీనికి అధిపతులుగా ఉండేవారు. వీరినే కుమారామాత్యులను కూడా అంటాము. ఏమంటాము? కుమారామాత్యులు, కుమారామాత్యులని కూడా అంటాము. అమాత్యులు లేదా కుమారామాత్యులు. ఈ తిరిగి ఆహారాలని మళ్ళీ ఎలా విభజించారు? విషయాలుగా. విషయాలని దీనికి అధిపతిని విషయపతి, విషయపతిని దీనికి అధిపతిగా తీసుకున్నారు. తిరిగి మళ్ళీ విషయాలను మళ్ళీ విభజించారు. ఎలా? గ్రామాలుగా. ఈ గ్రామానికి అధిపతిని ఏమనుకున్నాం? గ్రామిక.
లేదా గ్రామ గ్రామని సారీ గ్రామని లేదా గ్రామిక అనేటటువంటి పేర్లతో పిలుస్తారు. ఒకసారి క్లియర్ వినండి, ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనకు క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుంది. తరచుగా ఎగ్జామినరు రాజులు చేసిన యుద్ధాల కంటే కూడా వారి కాలంలో ఉన్నటువంటి సాహిత్యము, వారి కాలంలో వేయించబడినటువంటి శాసనాలు, అప్పుడు బయలుపడినటువంటి నాణాలు, ముఖ్యంగా అప్పుడు ఏ నాణాలు, శాసనాలు, తర్వాత అక్కడ ఏ భాషలో అప్పుడు అమల్లో ఉండేది, తర్వాత తరచుగా వారి పరిపాలన కాలంలో ఉన్నటువంటి ఏమైనా గ్రంథాలు ఉన్నాయా, రచయితలు ఏమైనా ఉన్నారా, తర్వాత వారి పాలన విధానం ఏమైనా ఉంది, ఇక్కడ ఎగ్జామినర్ క్వశ్చన్ని ఫోకస్ చేస్తున్నాడు. కాబట్టి మనం ఈ ఏరియా మీద మనం కూడా ఫోకస్ చేయాలి. చూడండి ఒకసారి, శాతవాహనులు అనుసరించింది ఎవరి విధానాన్ని? మౌర్యుల విధానాన్ని. ఎందుకు మౌర్యులకు సామంతులని చెప్పుకున్నాం. కాకపోతే వీళ్ళు కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రాన్ని, మనువు యొక్క మనుధర్మ శాస్త్రాన్ని కూడా వీళ్ళు ఆ బుక్కులలో ఆ రెండు పుస్తకాలను కూడా ఆదర్శంగా తీసుకున్నారు పాలన విధానంలో. అయితే వీరు పరిపాలన సులభం కోసం, పాలన ప్రజలకు చేరడం కోసం, రాజు ఇచ్చేటటువంటి ప్రతిఫలాలు ప్రజలకు ఈజీగా చేరడం కోసం తన రాజ్యాన్ని వివిధ భాగాలుగా విభజించారు. ఏం చేశారు? రాజ్యాన్ని ఆహారాలుగా విభజించారు. ఆహారాలను తిరిగి మళ్ళీ విషయాలుగా విభజించడం అనేది జరిగింది. విషయాలను తిరిగి మళ్ళీ గ్రామాలుగా విభజించారు. మనకి బిట్ అడిగే అవకాశం ఉంది. శాతవాహనులో చివరి భాగము, చివరిగా ఉన్నటువంటి భాగం ఏంటంటే గ్రామం. ఓకేనండి, గ్రామం చివరి భాగం. గ్రామాల కొన్ని గ్రామాల సమూహం విషయాలు, విషయాల సమూహం ఆహారాలు, ఆహారాల సమూహం అంతా కలిస్తే రాజ్యం. ఈ రాజ్యంకి, ఈ సామ్రాజ్యానికి అధిపతి ఎవరు అనుకున్నాం? రాజ్యం అధిపతి ఎవరు అనుకున్నామండి? రాజుగారు. ఎవరైతే ఆ రాజ్యానికి రాజు ఉంటాడో ఆయనే దైవాంశ సంభూతుడు అనుకున్నాం. ఈ రాజ్యం మొత్తానికి అధిపతి. తర్వాత ఆహారాలకు అధిపతి ఎవరు అనుకున్నాం? అమాత్యులు లేదా కుమారామాత్యులు. అంటే రాజు రాజు యొక్క కుమారులని ఆహారాలకు దాదాపుగా వారినే ఒక్కొక్క ప్రాంతానికి ఒకరికి అమాత్యులని, కుమారమాత్యులు లేదా అమాత్యులు అనే పేరుతో నియమించేవాళ్ళు. ఈ వీళ్ళు మ్యాక్సిమం ఎక్కువగా ఈ రాజు యొక్క కుమారులే ఈ ఆహారాలకు అధిపతులుగా ఉండేవారు. తర్వాత విషయాలు, ఈ విషయాలకు అధిపతి ఎవరనుకున్నామండి? విషయపతి. విషయాలకు అధిపతి ఎవరు? విషయపతి. తర్వాత చివరి భాగం, ఈ విభజనలో చివరి భాగం ఏంటంటే గ్రామాలు. ఈ గ్రామాలలో గ్రామని లేదా గ్రామిక అనేటటువంటి అధిపతి ఇక్కడ ఉండేవాడు. గ్రామని లేదా గ్రామిక అనే అధిపతి ఇక్కడ ఉండేవాడు. మనకు పదిహేడవ శాతవాహన చక్రవర్తి అయినటువంటి హాలుడు రాసినటువంటి గాథా సప్తశతిలో ఈ గ్రామీణ విధానం గురించి చక్కగా విభజించబడింది. ఇక్కడ గ్రామీణంలో ఈ గ్రామని లేదా గ్రామిక ప్రజలపై ఏ విధంగా పన్నులు వేశాడు, ఏ విధంగా పన్నులతో పీడించాడు, ప్రజల యొక్క రక్త మాంసాలను ఎలా పీడించాడు, ప్రజలను ఎట్లా హింసించాడు, ఈ గ్రామిణి లేదా గ్రామిక అనే ఈ అధికారులు ప్రజల నుంచి పీడించి పన్నులు వసూలు చేసి ఎలా వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించారనేది చక్కగా ఈ గ్రామీణ వ్యవస్థ టోటల్గా వివరించబడినటువంటి గ్రంథం ఏంటంటే హాడు రాసినటువంటి గాథ సప్తశతి. అలాగే ఈ గాథ సప్తశతిలో ఒక మాట చెప్తాడు, ఏమనంటే ఈ గ్రామిణి గ్రామిక అనే ఈ అధికారులే తర్వాత కాలంలో తదుపరి భూస్వాములుగా అవతరించారు. ప్రజల్ని పన్నులు పీడించి పన్నులు కట్టలేనటువంటి ప్రజల నుంచి ఆ భూమిని స్వాధీనపరచుకొని క్రమంగా వీరు భూస్వాములుగా అవతరించారని ఈ గాథా సప్తశతిలో వివరించబడింది. అంటే హాడు రాసినటువంటి గాథా సప్తశతి మనకు శాతవాహన కాలంలో గ్రామీణ పరిస్థితి గురించి కూలంకషంగా చెప్పబడింది. రాజ్యాన్ని రాజ్యం, ఆహారాలు, విషయాలు, గ్రామాలుగా విభజించి తదుపరి ఈ రాజుకు సలహాలు ఇవ్వడం కోసం, రాజు పరిపాలన విధానంలో సహకరించడం కోసం వివిధ మంత్రి మండలిని నియమించుకున్నాడు. మంత్రుల్ని నియమించుకోవడం అనేది జరిగింది. వారు ఎవరు అన్నప్పుడు విశ్వసామాత్యుడు. విశ్వసామాత్యుడు ఎవరంటే ఇతను రాజుగారికి అంతరంగిక సలహాదారుడు. విశ్వసామాత్యుడు ఎవరు? ఈ రాజుగారికి అంతరంగిక సలహాదారుడు. అలాగే రాజ్య అమాత్య, విశ్వ సామాన్య సామాత్యుడు అంటేనేమో రాజుకు అంతరంగిక సలహాదారుడు. రాజ అమాత్య అంటే రాజు యొక్క ఆదేశాలను అమలు చేయువాడు. రాజు యొక్క ఆదేశాలని అమలు చేసేవాడు రాజా అమాత్య. విశ్వ సామాత్యుడు అంటే ఏంది? అంతరంగిక సలహాదారు, రాజు యొక్క అంతరంగిక వ్యవహారాలు చూసుకునేవాడు, పర్సనల్ సెక్రటరీ లాగా. రాజా అమాత్య అంటే రాజు యొక్క ఆదేశాలు, ఆయన ఒక ఆదేశం జారీ చేస్తే దాన్ని అమలు చేసే వ్యక్తి రాజా అమాత్య. మహా అమాత్య అంటే ఏంటంటే ఆర్థిక మంత్రి. మహా అమాత్య అంటే ఏంది? ఆర్థిక మంత్రి. రాజా అమాత్య అంటేనేమో రాజు యొక్క ఆదేశాలని అమలు చేసేవాడు. మహా అమాత్య అంటే ఆర్థిక మంత్రి. విశ్వసామాత్యుడు అంటే రాజు యొక్క అంతరంగిక వ్యవహారాలు చూసుకునేవాడు. తర్వాత మహాతలవరి. మహాతలవరి అంటే ప్రధాన సేనాపతి. మహాతలవరి అన్నప్పుడు ఏంది? ప్రధాన సేనాపతి. తలవరి, మహాతలవరి అంటే ప్రధాన సేనాపతి. తర్వాత హిరానికుడు. ఇతర అధికారులను చూసినట్లయితే వీళ్ళు నలుగురు మనకు చాలా మేను. రాజుకి నలుగురు పరిపాలనలో సహకరించేవారు. ఇతరతర అధికారులను చూస్తే హిరానికుడు. హిరానికుడు అంటే ఈయన ఒక రకమైన కోశాధికారి. అలాగే భాండారికుడు అంటే కూడా కోశాధికారి. హిరానికుడన్నా భాండారికుడన్నా ఇద్దరు కూడా కోశాధికారులే. కానీ హిరానికుడేమో ధన రూపంలో శిస్తు వసూలు చేసేవాడు.
శిస్తు వసూలు చేసినప్పుడు ధన రూపంలో చెల్లించేదాన్ని రిసీవ్ చేసుకునే వ్యక్తి ఎవరంటే హిరానికుడు. ధన రూపంలో కాకుండా ధాన్య రూపంలో శిస్తుని చెల్లించిరనుకోండి, ఈ ధాన్య రూపంలో చెల్లించినప్పుడు దాన్ని వసూలు చేసుకునేవాడు భాండారికుడు. మళ్ళీ ఒకసారి అండి, హిరానికుడు భాండారికుడు ఇద్దరు కూడా కోశాధికారులే, కానీ వాళ్ళు ప్రజలు చెల్లించేటటువంటి శిస్తు ధన రూపంలో ఉన్నట్లయితే దాన్ని తీసుకునే వ్యక్తి హిరానికుడు. అదే శిస్తు ధాన్య రూపంలో, ధాన్యాలలో పండించినటువంటి పంటలు ధాన్య రూపంలో చెల్లించినట్లయితే దాన్ని తీసుకునే వ్యక్తి ఎవరంటే భాండారికుడు. అంటే ఇట్లా మనకు బిట్టు అడగొచ్చు, ధాన్య రూపంలో శిస్తు వసూలు చేసేటటువంటి అధికారిని శాతవాహనుల కాలంలో ఏమనేవారు? ధాన్య రూపంలో భాండారికుడు. ధన రూపంలో శిస్తు వసూలు చేసే అధికారిని ఏమనేవారు? హిరణ్యకుడు. ఈ రెండు పదాలు మనకు గుర్తుండాల్సిందే. తర్వాత అక్షిపటలం లేదా అక్షపటలం. ఇదేంటంటే అక్షపటలం, అక్షపటలం అంటే ఈ అధికారి ఈ ఈ అధికారి ఏం చేస్తాడంటే వచ్చినటువంటి ఇతర ప్రత్యుత్తర ఈ జరిగేటటువంటి సమాచారాన్ని మొత్తం కూడా రికార్డుల రూపంలో భద్రపరుస్తాడు. అందుకే ఈయనని రికార్డ్ ఆఫీసర్ అంటాం. పరిపాలన విధానంలో జరిగేటటువంటి ప్రతిదీ రికార్డుల రూపంలో భద్రపరిచే వ్యక్తి ఎవరంటే అక్షపటలం అని అంటాం ఆ పదవిని. ఈయన రికార్డ్ రూపం రికార్డ్ ఆఫీసర్గా మనం నార్మల్గా రికార్డ్ ఆఫీసర్గా పిలుచుకోవచ్చు. అలాగే రజ్జగాహకుడు. ఈ రజ్జగాహకుడు అనేవాడు భూమిని సర్వే చేయనివాడు. అంటే భూమి శిస్తుని విధించేటప్పుడు ఆ భూమి సారవంతమైన భూమా, లేక ఒక్క పంట పండే భూమా, రెండు పంటలు పండించేటటువంటి భూమా, లేకపోతే చౌడు భూమా అని ఇలా భూమిని సర్వే చేయించేటటువంటి భూమి గుండు గుట్టలు ఉందా, పంట భూమినా లేదా బీడు భూమినా, ఇది సార రైతుకు ఉపయోగకరంగా ఉందా లేదా, ఇలా భూమిని టోటల్గా సర్వే చేయించేటటువంటి అధికారిని ఏమంటామంటే రజ్జగాహకుడు అంటాము. ఈ భూమిని సర్వే చేయించి దీన్ని బట్టి పన్ను విధించేవాళ్ళు. కాబట్టి ఇది ఇక ఒక అధికారిని నియమించుకోవడం జరిగింది శాతవాహనులు భూమి సర్వే చేయడానికి. ఎవరైనా రజ్జగాహకుడు. అలాగే దూత అనేటటువంటి మరొక అధికారి ఉండేవాడు. ఈయన ఏంటంటే రాయబారి. అంటే ఒక సామ్రాజ్యం నుంచి ఇంకొక సామ్రాజ్యానికి ఏదైనా సమాచారం అందించాలన్నా అటు నుంచి ఇట్లా రాయబారి అన్నట్టు మనం ఇక్కడిని తీసుకెళ్లడం మళ్ళీ తీసుకురావడం, ఒక రాయబారి అనే దూత అనే ఒక అధికారి రాయబారిగా పనిచేసేవాడు. మళ్ళీ ఒక అధికారి ఉన్నాడు లేఖకుడు. ఈ లేఖకుడు అనేటటువంటి ఈ అధికారి ఏంటంటే ఉత్తర ప్రత్యుత్తరాలు చూసుకునేవాడు. అంటే ఒక సామ్రాజ్యం నుంచి ఈ రా ఈ రాజుగారికి ఏదైనా ఒక లేఖ వచ్చిందంటే దానికి సమాధానం మరొక లేఖ రాసి పంపాల్సి ఉండేది. అలా ఉత్తర ప్రత్యుత్తరాలు చూసుకోవడానికి లేఖకుడు అనేటటువంటి ఒక అధికారిని కూడా నియమించుకున్నారు. ఒకసారి మళ్ళీ చూడండి, వీరి పాలనలో విశ్వ సామాత్యుని నియమించుకున్నారు. వాళ్ళు రాజుకి అంతరంగిక సలహాదారులుగా పనిచేసేవారు. రాజా అమాత్య అనేటటువంటి ఒక అధికారిని నియమించుకున్నారు. వీళ్ళు రాజు యొక్క ఆదేశాలని అమలు చేయడానికి ఉన్నారు. తర్వాత మహా అమాత్య అనేటటువంటి మరొక అధికారి ఉన్నాడు. వీళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడు. తర్వాత మహా తలవరి అనే ఒక అధికారి, ఈయన ఎవరంటే ప్రధాన సేనాపతి. ఈ పేర్లు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ పేర్లు ఒకవైపు ఇవి ఒకవైపు ఇచ్చి మ్యాచ్ చేయమంటాడు, ఇయ్యొచ్చు అనమాట. మహాతలవరి అని ఇక్కడ ఆర్థిక మంత్రి, ప్రధాన సేనాపతి, రికార్డ్ ఆఫీసరు అని ఇట్లా ఇచ్చినప్పుడు మనకు గుర్తుకు రావాలి. మహాతలవరి అంటే ప్రధాన సేనాపతి, మహా అమాత్య అంటే ఆర్థిక మంత్రి, రాజా అమాత్య అంటే రాజు ఆదేశాలను అమలు చేయవాడు, విశ్వ సామాత్యుడు అంటే రాజు యొక్క అంతరంగిక సలహాదారుడు. అలాగే హిరానికుడు, భాండారికుడు వీళ్ళిద్దరు కూడా కోశాధికారులే. హిరానికుడు అంటే ధన రూపంలో శిస్తుని వసూలు చేయవాడు, భాండారికుడు ధాన్య రూపంలో శిస్తుని వసూలు చేయవాడు. అక్షిపటలం ఇతను రికార్డ్ ఆఫీసరు. తర్వాత రజ్జగాహకుడు భూమిని సర్వే చేయు అధికారి, భూమిని సర్వే చేయువాడు. భూమిని శాతవాహనుల కాలంలో భూమిని సర్వే చేయు అధికారిని ఏమంటారని మన క్వశ్చన్ అడగొచ్చు, గుర్తుండాలి, రజ్జగాహకుడు. అలాగనే రాయబారి కోసం దూత అనే ఒక అధికారిని నియమించుకున్నారు. ఆయన పని ఏంది? రాయబారిగా పనిచేయడం. అలాగే లేఖకుడు అనే మరొక అధికారిని నియమించుకున్నారు. వీళ్ళు ఏంటంటే ఉత్తర ప్రత్యుత్తరాలని చూసుకునేవాడు. వీళ్ళు పరిపాలనలో ఇలా పలు విధాల రకాల అధికారులను నియమించుకొని వీరు అందరి సపోర్ట్ తోటి శాతవాహనులు ప్రజలకు మంచి పాలన అందించడం అనేది జరిగింది. శాతవాహనుల కాలంలో సైనిక వ్యవస్థ ఏ విధంగా ఉందని మనం చూసినట్లయితే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి సైన్యాన్ని కటకం అని పిలిచేవారు. ఇది చాలా మనం గుర్తుంచుకోవాలండి. సైన్యానికి ఉన్నటువంటి పేరు ఏంటంటే కటకం. ఇది ఒక సైన్యం, శాతవాహనుల కాలంలో ఉన్న సైన్యానికి ఉన్న పేరు కటకం. అలాగే పరిందవారలు, స్కందవారలు అని ఉండేవారు. పరిందవారలు అంటే సైనిక శిబిరాలను సైనిక శిబిరాలను పరిందవారలు అనేవారు. స్కందవారలు అంటే పట్టణాలలో ఏర్పాటు చేయబడినటువంటి, ఇవి కూడా సైనిక శిబిరాలే, కానీ ఇవి తాత్కాలికమైనటువంటి సైనిక శిబిరాలు. మళ్ళొకసారి శాతవాహనుల కాలంలో ఉన్న సైన్యాన్ని కటకం అనేవారు. తర్వాత అప్పుడున్నటువంటి పరిందవారలు అనగా సైనిక శిబిరాలు.
స్కందవారలు అనగా పట్టణాలలో ఏర్పాటు చేయబడినటువంటి తాత్కాలిక సైనిక శిబిరాలు. తాత్కాలిక సైనిక శిబిరాలు అంటే స్కందవారలు ఆన్సర్ చేయాలి మనం. సైనిక శిబిరాలు అంటే పరిందవారలు చేయాలి. సైన్యము అన్నప్పుడు కటకాన్ని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. వీరి యొక్క సైనిక వ్యవస్థ గురించి మనకు తెలియజేసినటువంటి శాసనం ఏంటంటే హతిగుంఫ శాసనం. ఖారవేలుడు, కళింగ పాలకుడైన ఖారవేలుడు వేయించినటువంటి హతిగుంఫ శాసనం ఈ శాతవాహనుల యొక్క సైనిక వ్యవస్థ గురించి తెలియజేస్తుంది. శాతవాహనులు చతురంగ బలాలను కలిగి ఉన్నారని తెలియజేసినటువంటి శాసనం హతిగుంఫ శాసనం. ఇక ఈ ఏ బలాలు? రథ బలము, గజ బలము, అశ్విక బలము, పదాతి బలం, ఇలా చతురంగ బలాలని కలిగి పటిష్టమైనటువంటి సైనిక వ్యవస్థని కలిగి ఉంది శాతవాహనుల సామ్రాజ్యం అని హతిగుంఫ శాసనంలో పేర్కొన్నారు ఎవరు? ఖారవేలుడు. మరి ఇక్కడ ఒక బిట్టు మనకేంటంటే శాతవాహనుల యొక్క సైనిక వ్యవస్థ గురించి పేర్కొనబడినటువంటి తొలి విదేశీ గ్రంథం ఏది? ఇలా మనకు క్వశ్చన్ చేస్తుంటాడు. శాతవాహనుల యొక్క సైనిక వ్యవస్థ గురించి తెలియజేసినటువంటి తొలి విదేశీ గ్రంథం ఏంటంటే ఇండికా. మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా అనేటటువంటి గ్రంథం తొలి విదేశీ గ్రంథం, శాతవాహనుల యొక్క సైనిక వ్యవస్థ గురించి తెలియజేసిన గ్రంథం. శాతవాహనుల యొక్క సైనిక వ్యవస్థ గురించి తెలియజేసిన తొలి విదేశీ గ్రంథం అంటే ఇండికా. అలాగే శాతవాహనులు తన పాలన కాలంలో ప్రతి రాష్ట్రానికి, ఇందాకనే చెప్పుకున్నాం, రాజ్యాన్ని ఆహారాలుగా విడగొట్టారు. ఆహారం it is nothing but state అని చెప్పుకున్నాం. అలా ప్రతి రాష్ట్రానికి ఒక సైన్యాగారాన్ని ఏర్పాటు చేశారు. అంటే భద్రత కోసం విదేశీయుల నుంచి ఎలాంటి హాని కలగకుండా ప్రతి రాష్ట్రంలో కూడా ఒక సైన్యాగారాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది శాతవాహనులు. అలాగే ప్రతి నగరానికి, తన సామ్రాజ్యంలో ఉన్న ప్రతి నగరానికి ఒక రక్షణ మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. శాతవాహనులు ప్రతి రాష్ట్రంలో ఒక సైన్యాగారాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నగరంకి ఒక రక్షణ మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వీరి యొక్క సైనిక వ్యవస్థ గురించి తొలిసారిగా తెలియజేసిన విదేశీ గ్రంథం ఇండికా అయితే, దాంతోపాటు మరొక గ్రంథం ప్లీనీ రాసినటువంటి న్యాచురల్ హిస్టరీలో కూడా వీరి యొక్క చతురంగ బలాల ప్రస్తావన ఉంది. ఈ చతురంగ బలాల గురించి పూర్తిగా సమాచారం మాత్రం హతిగుంఫ శాసనం. అలాగనే ప్లీనీ రాసినటువంటి న్యాచురల్ హిస్టరీ కూడా ఈ చతురంగ బలాల యొక్క ప్రస్తావన కలదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. తొలి గ్రంథం అన్నప్పుడు మాత్రం ఇండికా ఆన్సర్ చేయాలి. అలాగనే వీరికి సంబంధించినటువంటి ఆధారాలల్లో, ఇంకా సైనిక వ్యవస్థకు సంబంధించిన ఆధారాలల్లో అమరావతి శిల్పాలు, అమరావతిలో ఇప్పుడు చెప్పినాం మనం, అమరావతిని అమరావతి స్తూపాన్ని రెండవ పులోమావి కాలంలో వేయించ నిర్మించడం అనేది జరిగింది అని చెప్పుకున్నాం మనం. అమరావతిలో ఉన్నటువంటి శిల్పాలలో కూడా ఈ శాతవాహనుల శిల్పకళ ఏంటంటే అమరావతి శిల్పం అని చెప్పుకున్నాం. ఆ శిల్పాలలో కూడా వీరి యొక్క సైనిక నిర్వహణకు సంబంధించినటువంటి కొన్ని చిత్రాలు బయలుపడడం అనేది జరిగింది. ఇక్కడ అమరావతి శిల్పాలలో కూడా శాతవాహనుల సైనికులకు సంబంధించి సైనిక నిర్వహణకు సంబంధించినటువంటి కొన్ని చిత్రాలు బయలుపడినాయి. అలాగనే నాగార్జున కొండ వద్ద జరిగినటువంటి తవ్వకాలలో కూడా వీరి యొక్క యుద్ధ సామాగ్రి, యుద్ధాలలో వీళ్ళు ఉపయోగించినటువంటి యుద్ధ సామాగ్రికి సంబంధించినటువంటి చిహ్నాలు మనకు బయలుపడినాయి, దొరికినాయి. ఇది వీరి యొక్క శాతవాహనుల యొక్క సైనిక విధానము.